karkataka rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తక్కువ. అటు అష్టమ శని కానివ్వండి, లేదా జన్మ కుజుడు కానివ్వండి, భాగ్యరాహువు కానీ, పంచమంలో ఉండేటువంటి రవి, భృగు షట్కము, ఇలా ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య కొంత ఎక్కువగా ఉన్నది. అనుకూలించే గ్రహాలను చూసుకుంటే చంద్రుడు కేవలం ఈ వారంలో 2.5 రోజులు మాత్రమే యోగిస్తూ, పంచమంలో ఉండేటువంటి బుధుడు ఈ వారం ఈ రాశి వారికి కొంత అనుకూలంగా ఉన్నారు. అయితే దీనివల్ల ఏమవుతుంది? దేహపీడ మనక్లేశం అన్నారు. ప్రత్యేకించి షష్ఠ స్థానముందు ఉన్నటువంటి శుక్రుడు కానీ, పంచమంలో ఉండేటువంటి రవిగ్రహం కానీ సుహృత్కేశం ధనక్షయం అని చెప్పింది శాస్త్రం. అనగా సొంత బంధువులు, సొంత మిత్రులు వాళ్ళు మీకు చేసేటువంటి వాటి పట్ల క్లేశములు అంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే పలానా మీకు ఏదైనా ఒకరి వల్ల ఇబ్బంది కలిగినా, లేదా ఏదైనా ఒక ఇబ్బందికరమైన వాతావరణం వచ్చినా, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సమస్యలు వచ్చినా వాటన్నిటికీ కూడా సొంత బంధువులు లేదా సొంత మిత్రులే కారణము అని తెలిసినప్పుడు ఒకంత మానసికమైనటువంటి అశాంతి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ లేకపోతూ ఉండడం, నానా కార్య విరోధస్య వ్యాధిపీడ ధనక్షయం అన్నది శాస్త్రం. అలాగే జ్వరం ఖడ్గవ్రణం చైవహ, ఇవన్నీ కూడా ఏంటి? కొంత క్రూరమైనటువంటి గ్రహాలు అనగా జన్మకుజుడు, పంచమ రవి, భాగ్యరాహు, సర్వే త్రికోణనేతారవు అన్నది ఒక శాస్త్రంలో ఉండేటువంటి ప్రమాణాన్ని చూస్తే కోణాల్లో పాపగ్రహ సంపత్తి ప్రత్యేకించి ఈ గోచారంలో పడ్డప్పుడు, అందున కుజ రవి రాహువులు పడ్డప్పుడు వాళ్ళ జీవితం కొంత అస్తవ్యస్తంగా ఉంటుంది. కాబట్టి ఈ వారంలో జరిగేటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉంటే వాటిని కొంత చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉండండి. ఎక్కువ కాలం ఈ వ్యతిరేకత అనేటువంటిది ఉండదు. ప్రస్తుత కాలంలో కొంత ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి karkataka rashi. అది ఉద్యోగ పరంగానైనా, వ్యాపార పరంగానైనా, చదువు పరంగానైనా, వృత్తిరీత్యానా ప్రవృత్తిరీత్యానా ఏదో ఒక రకంగా, ఏమీ లేకపోతే ఏదో ఒక ఆరోగ్యపరమైనటువంటి సమస్య వస్తూ ఉన్నటువంటి విషయం అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే ఈ పరిస్థితి ఎక్కువ కాలం ఉండదు. రాబోతున్నటువంటి కాలంలో గ్రహాల యొక్క మార్పుల ద్వారా మంచి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గ్రహస్థితిని ఎప్పటికప్పుడు ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తూ ఉండడం ద్వారా కొంత ఇబ్బందికరమైనటువంటి ఆలోచనల నుండి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. చేస్తున్న ఉద్యోగాలని, చేస్తున్న వ్యాపారాలని సజావుగా ముందుకు సాగనివ్వండి. వాటిలో ఏ విధమైనటువంటి మార్పులు చేయవద్దు. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం సుబ్రహ్మణ్యారాధన చేయండి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.